అనంతపురం తెలుగుదేశం పార్టీలో అసమ్మతి పతాక స్థాయికి చేరింది. మరీ ముఖ్యంగా అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వి. ప్రభాకర్ చౌదరికి టికెట్ నిరాకరించారు పార్టీ అధినేత చంద్రబాబునాయుడు. 2014లో వైసీపీ అభ్యర్థి గురునాథ్ రెడ్డి మీద దాదాపుగా 9,000కు పైగా మెజారిటీతో గెలుపొందారాయన. కానీ 2019లో అనంత వెంకట్రామిరెడ్డి చేతిలో ఓడిపోయారు. కానీ ఓడిపోయినా కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఆయన కృషి చేస్తూనే ఉన్నారు. అధికార పార్టీ నేతలకు ఎదురెళ్లి ప్రభాకర్ చౌదరి పోరాడారు. అంతేకాదు, 2024లో తనకే టికెట్ వస్తుందని తన అనుచరులకు చెప్పుకుంటూ పోటీకి సర్వం సిద్ధం చేసుకున్నారు. గత కొద్ది రోజులుగా కూడా ప్రభాకర్ చౌదరి నియోజకవర్గం మొత్తం తన అనుచరులతో ప్రచారం కూడా చేసుకుంటున్నారు. కానీ అనూహ్యంగా ప్రభాకర్ చౌదరికి షాకిచ్చారు టీడీపీ అధినేత chandrababu. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి టికెట్ నిరాకరించారు. ఆయన స్థానంలో అదే సామాజిక వర్గానికి చెందిన దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్కు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఈయనది వ్యవసాయ కుటుంబం. గతంలో ఈయన రాప్తాడు మండల అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ఉమ్మడి జిల్లా ఎంపీపీల అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా దగ్గుపాటి వెంకటేశ్వర్ ప్రసాద్ పనిచేశారు. అయితే ఈయనకు లోకేష్తో సాన్నిహిత్యం ఉండటం వల్లే టికెట్టు దక్కిందనే వార్తలు వచ్చాయి. ఇక తనకే టికెట్టు వస్తుందని గుప్పెడంత ఆశతో ఉన్న ప్రభాకర్ చౌదరి ఒక్కసారిగా ఢీలాపడ్డారు. అంతేకాదు, ఆయన అనుచరులు నానా రచ్చా చేశారు. రుద్రంపేటలోని పార్టీ ఆఫీసులోని ఫర్నీచర్ను బయటపడేసి తగలపెట్టారు. టీడీపీని ఓడిస్తామని ప్రభాకర్ చౌదరి అనుచరులు నానా రచ్చా చేశారు. అయితే ప్రభాకర్ చౌదరికి నియోజకవర్గంలో బలమైన పట్టుంది. ఆయన్ను కాదని టీడీపీ అభ్యర్థి ప్రభాకర్ చౌదరి గెలిచే పరిస్థితి లేదనేది టీడీపీ కార్యకర్తల మాట. నియోజకవర్గం మొత్తం పార్టీకి ఆయనే పెద్దగా ఉన్నారు. కానీ అనూహ్యంగా ఆయనకు టికెట్టు రాకపోవటంతో పార్టీ గెలిచే పరిస్థితి లేదని తెలుస్తోంది. ప్రభాకర్ చౌదరి గత దశాబ్దకాలంగా టీడీపీకి ఆయనే ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయనకు తెలియకుండా పార్టీ పనులేవీ జరిగేవి కావు. కానీ అనూహ్యంగా కొత్త వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టడంతో మరోసారి ఈ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేయటం ఖాయంగా తెలుస్తోంది. గతంలో జగన్ సునామీలోనూ 2014లో ప్రభాకర్ చౌదరి గెలిచారు. 2019 ఎన్నికల్లో కూడా వైసీపీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డికి గట్టి పోటీ ఇచ్చారాయన. ఈసారి బలమైన ప్రభాకర్ చౌదరి లేకపోవటంతో ఇక ఈ సీటుని టీడీపీ వదులుకోవాల్సిందే. ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా ప్రభాకర్ చౌదరి బలంగా పనిచేశారు. ప్రభాకర్ చౌదరికి అశేషంగా అభిమానగణం పక్క నియోజకవర్గాల్లో ఉన్నారు. ఆయనకే టికెట్టు రాకపోవటంతో ఇప్పుడు రాప్తాడు, సింగనమల, కళ్యాణదుర్గం, గుంతకల్లులో కూడా పార్టీ ఓడిపోయే పరిస్థితి ఉంది. తాడిపత్రిలో సైతం వైసీపీ గెలుపు ఖాయమనే చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా గుంతకల్లు, ధర్మవరంలో టీడీపీ చేజేతులా సీనియర్లను దూరం చేసుకొని ఓటమి కొనితెచ్చుకుందని టాక్ వినిపిస్తోంది. కళ్యాణదుర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ఉమామహేశ్వరనాయుడు ఏకంగా సీఎం వైఎస్ జగన్ సమక్షంలో ఆయన చేతుల మీదుగానే వైసీపీ కండువా కప్పుకున్నారు. చంద్రబాబునాయుడు టికెట్లను అమ్ముకుంటున్నారని బహిరంగంగానే నేతలు ఆరోపిస్తున్నారు.
ఇక గుంతకల్లులోనూ ఇదే పరిస్థితి. వైసీపీలో మంత్రి పదవి చేపట్టిన బర్తరఫ్ అయిన గుమ్మనూరు జయరామును తీసుకొచ్చి మరీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో అప్పటివరకూ ఉన్న టీడీపీ నేతలు, కార్యకర్తలను వేధించిన జయరామును తీసుకొచ్చి అతనికే పనిచేయాలని బాబు చెప్పటంతో అంతా రివర్స్ అవుతున్నారు. దీంతో మళ్లీ పాత వైసీపీ అంటే జయరాం మనుషుల కిందే తాము పనిచేయాలా అంటూ ఫైరవుతున్నారు నిఖార్సైన టీడీపీ కార్యకర్తలు. ఇలా ఒకప్పుడు అనంతపురం జిల్లా అంటే టీడీపీకి కంచుకోట. కానీ ప్రభాకర్ చౌదరి సహా ఇతర నేతలకు టికెట్లను నిరాకరించి వలస పక్షులను తీసుకురావటంతో పార్టీ చేజేతులా కనీసం ఐదారు నియోజకవర్గాల్లో ఓడిపోయే పరిస్థితి ఉంది. ప్రభాకర్ చౌదరి వల్ల పక్క నియోజకవర్గాల్లో కూడా టీడీపీ అనూహ్యంగా నష్టపోవడమే కాదు, వైసీపీ సులభంగా గెలిచే పరిస్థితులు ఏర్పడ్డాయనేది కార్యకర్తలు చెప్పే మాట. ప్రభాకర్ చౌదరికి టికెట్టు రాకపోవటంతో ఏకంగా రాజు అనే టీడీపీ హార్డ్కోర్ ఫ్యాన్ ఏకంగా తన భార్యతో కలిసి పురుగుల మందు తాగాడు. అంటే ప్రభాకర్ చౌదరికి ఎంత బలీయమైన కార్యకర్తల నెట్వర్క్ ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. దీంతో ఈసారి ప్రభాకర్ చౌదరి దెబ్బ సైకిల్ పార్టీకి బాగానే పడేలా ఉంది. మరోవైపు వైఎస్ జగన్ చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలకు భారీగా స్పందన వస్తోంది. దీంతో ఈసారి అనంతపురం మొత్తం ఫ్యాన్ గాలి వైపు మళ్లేలా కనిపిస్తోంది.